ఏ దేవాలయానికి వెళ్ళినా గుడి ముందు ఎత్తుగా ధ్వజస్తంభం ఉంటుంది. భక్తులు ముందు దానికి నమస్కరిస్తారు, ప్రదక్షిణాలు చేస్తారు. ఆ తర్వాత ఆలయంలోనికి వెళ్తారు. ధ్వజస్తంభానికి ప్రత్యేకంగా అలంకరణ చేస్తారు. ధ్వజస్తంభం ప్రతిష్టను ప్రత్యేక తంతుగా నిర్వహిస్తారు. గుడిలో దేవుడు ఉంటాడు. మరి గుడి ముందు ధ్వజస్తంభం ఎందుకుంటుంది? ధ్వజస్తంభానికి ఎందుకు మొక్కాలి? ధ్వజస్తంభం ప్రత్యేకత ఏంటి? మహాభారతంలో భక్తి, భక్తుడు, భగవంతుడికి ఉన్న సంబంధాన్ని తెలిపే కథలు చాలా ఉన్నాయి. భక్తి కేవలం భగవంతుడి మీద ఉంటే సరిపోదు, సాటివారి మీద కూడా ఉండాలి. దేవుడిని ఎలా ప్రేమిస్తారో తోటి వారిని కూడా అలా ప్రేమించగలిగితే, సాయం చేయగలిగితే భగవంతుడికి మరింత దగ్గరవ్వొచ్చని చెబుతుంది మయూరధ్వజుని కథ. మయూరధ్వజునికి దేవాలయంలో ఉండే ధ్వజస్తంభానికి సంబంధం ఉంది. ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధం తర్వాత సింహాసనం అధిష్ఠిస్తాడు. దానాలు ధర్మాలు చేస్తూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనుకుంటాడు. ధర్మబద్ధంగా పాలన చేస్తూ ఉంటాడు. అలా చేయడం వల్ల తనకు కీర్తి రావాలని, అందరి రాజుల కన్నా గొప్ప పేరు కావాలని కోరుకుంటాడు. అది ఎంత దాకా వెళ్తుందంటే కేవలం పేరు కోసమే దాన ధర్మాలు చేసే వరకు పోతుంది. కృష్ణుడు దానంలోని గొప్పతనం గురించి, ప్రతిఫలం కోసం దానం చేయకూడదని ధర్మరాజుకు తెలిసేలా చేయాలనుకుంటాడు. పాండవుల గొప్పతనం, కీర్తి అందరికీ తెలియాలంటే అశ్వమేధ యాగం చేయాలి అని ధర్మరాజుకు సలహా ఇస్తాడు. పాండురాజు సంతోషంగా అశ్వమేధ యాగానికి ఏర్పాట్లు చేస్తాడు. యాగాశ్వానికి రక్షకులుగా నకుల సహదేవులు వెళ్తారు. యాగశ్వం మణిపురం అనే రాజ్యానికి చేరుకుంటుంది. ఆ రాజ్యాన్ని మయూరధ్వజుడనే రాజు పాలిస్తూ ఉంటాడు. అతడు గొప్ప భక్తుడు, దాత, పరాక్రమంతుడు. అతడి కొడుకు ధర్మధ్వజుడు పాండవుల యాగశ్వాన్ని పట్టుకుని బంధిస్తాడు. యాగశ్వం కోసం నకులుడు, సహదేవుడు అతడితో యుద్ధం చేసి ఓడిపోతారు. ఆ తర్వాత అర్జునుడు, భీముడు కూడా అతడి పరాక్రమం ముందు నిలవలేకపోతారు. చివరకు ధర్మరాజు వంతు వస్తుంది. కృష్ణుడు ధర్మరాజుని ఆపి, ఒక్కసారి ఆలోచించు, కురుక్షేత్రంలో అంతమంది రాజులను, పరాక్రమవంతులను జయించిన నీ తమ్ముళ్ళు అతడి చేతిలో ఓడిపోయారు అంటే కారణం ఏదో ఉంది. అది తెలుసుకోకుండా తొందరపడడం మంచిది కాదు. అతడి విజయం వెనుక ఏదో బలమైన కారణం ఉంటుంది, దాన్ని తెలుసుకుందాం అని చెప్తాడు. కృష్ణుడు, ధర్మరాజు బ్రాహ్మణుల వేషంలో మయూరధ్వజుని ఇంటికి వెళ్తారు. అతడు వాళ్ళిద్దరికీ మర్యాదలు చేసి ఏం కావాలో కోరుకోమంటాడు. కృష్ణుడు, మేం అడవి గుండా వస్తుంటే ఒక సింహం నా కొడుకును పట్టుకుంది. నన్ను తిని నా కొడుకును వదిలిపెట్టమంటే ఈ రాజ్యాన్ని పాలించే మయూరధ్వజుని శరీరంలో సగభాగం నాకు తెచ్చి ఇస్తే వదిలిపెడతాను అని చెప్పింది. నీ శరీరంలో సగం ఇచ్చి నా కొడుకు ప్రాణాలు కాపాడు అని అడుగుతాడు కృష్ణుడు. రాజు అందుకు ఒప్పుకొని తన శరీరంలోంచి సగభాగం కోసి ఇవ్వడానికి ఏర్పాటు చేస్తాడు. అయితే కృష్ణుడు నీ శరీరాన్ని నీ భార్య కొడుకు మాత్రమే కోసి ఇవ్వాలనే షరతు పెడతాడు. అందుకు కూడా ఒప్పుకున్న మయూరధ్వజుడు భార్య కొడుకును పిలిచి తనను కొయ్యమని చెబుతాడు. ధర్మరాజు అతడి దాన గుణానికి నెవ్వరపోయి చూస్తూ ఉంటాడు. కోసేటప్పుడు మయూరధ్వజుడి ఎడమ కంటిలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అది చూసి కృష్ణుడు ఏడుస్తూ ఇచ్చే దానం పనికిరాదు, నువ్వు సంతోషంగా దానం ఇవ్వడం లేదు అని అంటాడు. అందుకు రాజు, నేను ఏడుస్తున్నది మీకు దానం ఇస్తున్నందుకు కాదు, నా శరీరంలో సగభాగం సంతోషంగా సింహానికి ఆహారం అవుతుంది, ఎడమ భాగం మాత్రం వృధాగా పోతుంది కదా అని బాధపడుతున్నాను, అంతేకాని మరొకందుకు కాదు, మనస్ఫూర్తిగా మీకు నా శరీరాన్ని దానమిస్తున్నాను అని చెప్తాడు. మయూరధ్వజుని భక్తికి, పరోపకారానికి, దానాగుణానికి మెచ్చిన కృష్ణుడు నిజ రూపంలో దర్శనమిస్తాడు. స్వార్థం లేని నీ దానగుణాన్ని కల్లారా చూశాను, ఏం కావాలో కోరుకోమంటాడు. అందుకు మయూరధ్వజుడు, నేను చనిపోయినా నీ ముందు ఉండాలి, ఎప్పుడూ ఇతరులకు ఉపయోగపడేలా దీవించు అని అడుగుతాడు. అందుకు కృష్ణుడు ఒప్పుకుంటాడు. ప్రతి దేవాలయం గర్భగుడిలో దేవుడు ఉంటాడు. ఆ గర్భగుడికి ఎదురుగా ధ్వజస్తంభం రూపంలో మయూరధ్వజుడు ఉంటాడు. ముందు అతడిని దర్శించి నమస్కారం చేసిన తర్వాతే భక్తులు దేవుడి దగ్గరికి వెళ్తారు. ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తారు, మంచి జరగాలని కోరుకుంటారు. అలాగే రాత్రుల్లో ధ్వజస్తంభం పైన వెలిగించే దీపం దారి చూపుతుంది. ఈ కథలో ఇంకా మరెన్నో అంశాలు ఉన్నాయి. దానం మనస్ఫూర్తిగా ఇవ్వాలి, స్వార్థం, ప్రతిఫలం వస్తుందన్న ఆశ ఉండకూడదు. దేవుడిని ఎలా ప్రేమిస్తారో తోటి మనుషులను కూడా అలాగే ప్రేమించాలి. భగవంతుణ్ణి ఎలా చూస్తారో సాటి మనిషిని అలాగే చూడాలి. మయూరధ్వజుడు సాటి మనిషి కోసమే చనిపోవడానికి సిద్ధపడ్డాడు. కష్టాల్లో ఉన్న వాళ్లను ఆదుకోవడం, చేతనైన సాయం చేయడమే ధ్వజస్తంభానికి మొక్కడం వెనుక ఉన్న పరమార్థం. ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించడం అంటే మరొకరి జీవితాన్ని ఆదుకుంటామని హామీ ఇవ్వడం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.